Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్ మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. అందుకోసం boneless chicken తీసుకోవాలి. దాన్ని మనం chicken పీసులు పొడవుగా ఫింగర్స్ మన ఫింగర్స్ ఎలా ఉంటాయి అలా పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను మైదా, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి, అంతా కలిసిపోయేటట్లు. అలాగే దీని దీంట్లో మనం ఒక ఎగ్ తీసుకొని దాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఫస్ట్ వేయాలండి, వేయలేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఈ వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఉండాలి. మనకి చాలా బాగుంటాయండి ఇవి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత మనం చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి, మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా మనకు కావలసిన అన్నిటిని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఇంకొకసారి మీకు వేరే వాయి చూపిస్తున్నాను. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, అందుకని రెడ్గా ఉన్నాయి. ఇప్పుడు వేరే అవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని వేరే స్టవ్ మీద బాండీ పెట్టుకొని చిన్న చిన్నుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, పచ్చిమిర్చి అదే అలాగే పెద్ద ఉల్లిపాయలు కూడా ఇలా పెద్దగా కోసుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యాప్సికం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూను సోయా సాసు, అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు టమాటా సాస్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్లో కలుపుకొని లిక్విడ్గా తయారు చేసుకొని అది కూడా పోసుకోవాలి. తర్వాత మనం దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మనం దీంట్లో వేసుకోవాలి. మీ దీంట్లో నేను స్పైసీ కోసం కొంచెం కారపొడి కూడా వేసాను. ఆల్రెడీ మనం ఈ ముక్కల్లో వేసుకున్నాం కదా, మీరు ఇంకా కావాలనుకుంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చండి. దీంట్లో మనం వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే లాస్ట్లో లెమన్ పిండాలని వెనిగర్ వేయలేదు, లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూశారు కదా, ఇది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూశారు కదండి, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ మ్యాజిస్టిక్ స్టిక్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.